ఫిబ్రీలోకి రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము పదకొండవ అధ్యాయం ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇరవై ఆరు వచ్చిన కలిసే ఉంటాయి చదువుతున్నాను చూడండి మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకొని అల్పకాల పాపభోగము అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలని ఎంచి యోచించి ఫరో కుమార్తె యొక్క కుమారుడు అనిపించుకున్నటకు ఒప్పుకొనలేదు ఏలయనగా అతడు ప్రతిఫలముగా కలగబోవు బహుమానమందు దృష్టి ఉంచెను ఏలయనగా అతడు ప్రతిఫలముగా కలగబోవు బహుమాన మందు దృష్టి ఉంచెను చిన్నమాట ప్రార్థన చేసుకుందాం ప్రేమ కలిగిన మా మహాపరిశుద్ధ తండ్రి ఘనుడవకు దేవానికి స్తోత్రమయ్యా ఈ శుభవేళ మమ్మల్ని అందరింటిదిగా తీసుకొచ్చిన విధానం కొరకు స్తోత్రము ఇంతసేపు పాటల ద్వారా ప్రార్థన ద్వారా ఆరాధన ద్వారా నీ నామానికి మహిమ తెచ్చుకున్నావు ప్రాముఖ్యమైన సమయంలోనికి మమ్మల్ని తీసుకొచ్చావు మా తండ్రి మాతో కూడా జీవితాన్ని ఆరంభించిన వారు మాకంటే ముందటి వారు మా తర్వాత వారు ఎందరో లోకాన్ని విడిచి వెళ్ళిపోయారు మేమింకా బ్రతికి ఉండి సజీవులు లెక్కలో ఉండి నీ కార్యాలు చూడటానికి నీ వాగ్దానాలు నెరవేర్పును గై కొనడానికి నీ చిత్తము నెరవేర్చడానికి నీ రాజ్య వ్యాప్తి కొరకు పాటుపడటానికి నిత్య జీతమును నిత్య బహుమానమును సంపాదించుకోవడానికి ఇంకా ప్రయాసపడటానికి మాకు నీవిచ్చినటువంటి అవకాశము కొరకు స్తోత్రమయ్యా మా బిడ్డల్ని నన్ను మమ్మల్ని అందరినీ ఉద్దేశించి నాతో మాతో మాట్లాడండి ఉపదేశాన్ని అడ్డగింపు చూసే సైతాను దురాత్మ దయ్య అంధకార శక్తుల ప్రభావం ఏ సునాములో బంధిస్తున్నాం పూర్తిగా మీరే అధ్యక్ష స్థానమందుండి నాతో మాతో మాట్లాడి మీ గొప్పనామానికి మహిమ తెచ్చుకోమని నీ సన్నిధి మా మధ్య ప్రత్యక్షపరిచి నీ వాక్యమును పంపి మమ్మల్ని బలపరచమని ఏ సుప్రశస్త నామమున ప్రార్థించి విశ్వాసమును బట్టి స్వతంత్రించుకుంటున్నాం తండ్రి ఆమెన్ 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 మన ప్రార్థన విని మనతో మాట్లాడుతున్న దేవునికి విశ్వాసంతో స్తోత్రాలు చెప్దామా రెండు చేతులు ఎత్తి గట్టిగా స్తోత్రాలు చెప్దాం ఆమెన్ కాసేపు మీ హృదయాలను దేవుని మాటల మీద ఉంచి దేవుని మాటలు గై సిద్ధపడండి మనం చదువుకున్న ఈ వాక్య భాగము విశ్వాసుల జాబితా హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయము విశ్వాస వీరుల జాబితా విశ్వాసం యొక్క నిర్వచనం కొంత చెప్పాడు ఇక్కడ ఆ తర్వాత విశ్వాస వీరులను గురించి వారి విశ్వాస ఫలాన్ని గురించి తద్వారా వారు పొందినవి సాధించిన వాటిని గురించి వారి త్యాగాలను గురించి అన్నిటి గురించి వారి విజయాలను గురించి ఈ పదకొండవ అధ్యాయము రాయటం జరిగింది ఇది చాలా కీలకమైన అధ్యాయం ఎన్నిసార్లు ధ్యానించినా అందులో మనకి పాఠాలు దొరుకుతాయి ఫిబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయం అలాంటిది అయితే ఇందులో మోషే దేని ఎందు దృష్టి నిలిపాడో ప్రస్తావించాడు కొన్ని త్యాగాలు చేయటం వలన దేవుని నిమిత్తము దేవుని ప్రజల నిమిత్తము కొన్ని కార్యాలు నెరవేర్చటం వలన భూమి మీద దేవుడు తనకిచ్చినటువంటి జన్మ అవుతుంది ప్రతిఫలముగా నిత్య బహుమానము దొరుకుతుంది దేవుని దగ్గర అనే విషయాన్ని ఎరిగిన వాడై దాని మీద దృష్టి ఉంచాడు అని ఇక్కడ చెప్పాడు ప్రభునందు పిల్లరా భూమి మీద మనం జీవించేటువంటి జీవిత కాలంలో అన్యుల సంగతి పక్కన పెడితే క్రీస్తు యేసునందున్న మన విషయంలో దేవుని వాక్యం సుస్పష్టంగా చెబుతుంది నువ్వు కేవలం నిత్య జీవం చేరి అంతటితో సంతోషపడటం కాదు నిత్య జీతాన్ని నిత్య బహుమానాన్ని కూడా నీవు స్వతంత్రించుకోవాలి ఇది దేవుని వాక్యం మనకు స్పష్టంగా చెప్తున్న సంగతి భూమి మీద మన మనుగడ కావలసినటువంటి సంపాదన మనం కలిగి ఉండటం తప్పు కాదు భూమి మీద మనం బ్రతకడానికి ఏదో ఉపాధి ఏర్పరచుకొని పావుల బేట సంపాదించుకోవటం తప్పు కాదు భూమి మీద మనం మన కుటుంబం మనుగడ సాగించాలంటే మనకు ఆర్థికంగా అవసరం కాబట్టి ధనం కోసం కష్టపడటం ఎంతమాత్రం తప్పు కాదు అయితే మనం లైఫ్ అంతా కేవలం ధనార్జన కోసమే కేటాయించడం వందకు వంద శాతం వందకు వంద శాతం రాంగ్ అది తప్పు ఎందుకంటే మనం కాలం ఈ భూమి మీద ఉండం సంవత్సరాలు గడిచిపోతున్నాయి నువ్వు చిన్నప్పుడు ఉన్నట్లు లేదు నీ ముఖం ఇప్పుడు మారిపోయింది యవన ప్రాయంలో ఉన్నట్టు ముందు నీ ముఖం మన శరీరమునకు ఒక కాల పరిమితి ఉంది దానికి ఒక ఆయుర్ధాయం ఉంది ఆయుష్కాలం ఉంది అంతవరకే ఇది పనిచేస్తుంది అది కూడా ఏ ప్రమాదాలు జరగకపోతే ఆకాశంలోకి విమానం లేచింది లేచిన వెంటనే కూలింది దాదాపు రెండు వందల యాభై మంది పైచిలకు రెండు వందల నలభై ఒక్క మంది మరి కాలేజీ మీద పడింది కదా దేని మీద కూలింది అది కాలేజీ మీద కూలింది మరి ఎంతమంది డ్యామేజ్ అయ్యారో తెలియదు అలా లేచింది అలా కూలింది అందులో యమనస్తులు ఉండొచ్చు వృద్ధులు ఉండొచ్చు చిరుప్రాయాల్లో ఉన్నవాళ్ళు కూడా ఉండుండొచ్చు కానీ వయోపరిమితితో నిమిత్తం లేకుండా మరణము వారిని సమీపించింది కాబట్టి భూమి మీద బతికున్నంత వరకు మనం కూడా సాగించడానికి సంపాదించుకోవటం తప్పు కాదు కానీ అంతకంటే శ్రేష్టముగా నిత్యత్వం అంతా కూడా మనం ఉండబోతున్నాం కనుక నిత్య జీవంలో మనం శాశ్వతంగా ఉండబోతున్నాం కనుక అక్కడ నిత్య జీతము నిత్య బహుమానం మనం స్వతంత్రించుకోవాలి మోషే మంచి జ్ఞానవంతుడు వివేచన గలవాడు మోషే చేసినటువంటి పనులు అప్పటి కాలంలో ఎవరైనా ఎరిగిన వాళ్లకు ఏమనిపించిందంటే చాలా పిచ్చోళ్ళలాగా ఉన్నాడు ఒట్టి వెర్రిమోక అమ్మలోకంలాగా ఉన్నాడు ఐగుప్తు రాణి కొడుకు యువరాణి కొడుకు అంటే రాజు పదవికి తగినటువంటి వాడు ఐగుప్తు రాజైన ఫరోకి కొడుకు ఉన్నాడని మనకి చెప్పబడలేదు కూతురుంది ఆ కూతురే మోషేని జమ్ము నుంచి వచ్చిన మోసేని తీసుకొని నా కొరకు పెంచమని చెప్పింది కాబట్టి ఒకవేళ ఛాన్స్ దొరికితే అవకాశం కుదిరితే అప్పట్లో అగ్రరాజ్యంగా ఉన్న ఐగుప్తుకు రాజయ్యేవాడు సింహాసనం దక్కేది సకల భోగాలు దక్కేవి చుట్టుపక్కల దేశాల రాజులందరూ దాసోహం అయ్యేవాళ్ళు జీవితంలో ఎన్ని రకాల సుఖాలు ఉన్నాయో అప్పటి కాలంలో అన్ని రకాల సుఖాలు అనుభవించేవాడు అద్భుతంగా ఇంకొకటి తప్పేమీ కాదు తనకు అవకాశం దొరికింది తనకు ఛాన్స్ వచ్చింది తన సుఖాన్ని తను వెతుక్కోవటం తన ఆనందాన్ని తను వెతుక్కోటం తన ఎంజాయ్ తను చేసుకోవటం తప్పేం కాదు ఎవరిని ముంచలేదు ఎవరిని వంచన చేయలేదు ఎవరికి ద్రోహం చేయలేదు ఎవరినైతేన చేలు పెట్టలేదు బై లక్గా దొరికింది ఆ ఛాన్స్ అతనికి అసలు జమ్ముపేటలో వెళ్తున్నప్పుడు ఐగుప్తు నదిలో మొసళ్ళకు ఆహారం కావాల్సినోడు అదృష్టం పండి వెళ్ళి రాణి కొడుకు అయిపోయాడు మరి అద్భుతమైనటువంటి జీవితం అనుభవించడానికి అవకాశం దొరికింది మోసేకి నాకు తెలిసి ఒకవేళ మోసే ప్లేస్లో మనం కానీ ఉంటే పొరపాటును కూడా ఆ ఛాన్స్ వదిలిపెట్టుకో మనం మన మనవాళ్ళు వదిలిపెట్ట నీరు నీకేం మెంటలా నీకేం పిచ్చా నీకేం చేతస్తమా నీ నెత్తినేదో దయ్యం కూర్చున్నట్టుందే నీకేం పిచ్చెక్కినట్టుంది కమ్మని భవిష్యత్తు మంచి జీవితం అసలు రాజు అంటే ఏంటి ఆ కాదండి నేను నా జను ఉద్ధరించాలనుకుంటానంటే నిద్రమోహం ఆడా సింహాసనం నువ్వు ఎక్కితే నీ ఏంది మొత్తాన్ని ఉద్ధరించవచ్చు సింహాసనం ఎక్కకుండా నువ్వేం చేస్తావు అదే నువ్వు ఫరు అయ్యావనుకో నువ్వు రాజు అయ్యావనుకో నీ ప్రజల్ని కూడా స్వతంత్రులను చేయొచ్చు అన్ని విధాలా నీకు ఛాన్స్ ఉంది కాబట్టి నన్ను అడిగితే వంద వంద శాతం నువ్వు సింహాసనం ఎక్కటమే కరెక్ట్ నువ్వు రాజు అవ్వటమే కరెక్ట్ అని మనవాళ్ళు మనకు సలహాలు చెప్తారు ఎందుకంటే ఇట్లాంటి సలహాలు ఉచిత సలహాలు చెప్పేవాళ్ళు మన గుట్ల గుట్లు ఉంటారు దేవునికి స్తోత్రం అలాగే మనల్ని ఆ దిశగా తిప్పడానికి కానీ మోసే అవన్నీ లక్ష్య పెట్టరా నేను రాజునవుతాను ప్రజల్ని విడిపిస్తాను విడిపించను తర్వాత సంగతి నేనైతే సకల భోగ భాగ్యాల్లో తొలతూగుతాను జీవితం ఆనందంగా గడిపేస్తాను ఏదన్నా సాధ్యం ఉంటే సాధ్యమైతే వాళ్ళని విడిపిస్తాను లేకపోతే వాళ్ళ కర్మ వాళ్ళని వదిలేస్తాను అంటే ఇప్పుడు కొంతమంది కుటుంబ సభ్యులు అంది రానప్పుడు మరి ఫ్యామిలీ మెంబర్స్ మిగిలిన వాళ్ళు ఏం చేస్తారు లైన్లో ఉన్నవాళ్ళు వాడు వస్తే చూస్తాడు అనుకోవద్దు అందుకే ముష్టి ముఖాలు అంటుంది మనల్ని దేవుని స్తోత్రం అర్థమైందా ఎప్పుడు అనుకోవద్దు ఆయన ఏ మలుపు తీసుకుంటాడో ఏ విధంగా కార్యాలు చేస్తాడో నీకు తెలియదు సోదరా ఇప్పుడు గొప్ప గొప్ప కంపెనీలు స్థాపించి నడుపుతున్న వాళ్ళందరూ ఒకప్పుడు మన సరికే మన పొజిషన్లో ఉన్నవాళ్ళే కానీ ఈరోజు వాళ్ళు ఉన్నత స్థితిలోకి వెళ్ళిపోయి వేల మందికి జాబులు ఇచ్చే స్థాయికి వెళ్ళిపోయారు తెలుసా మీకు ఒక నెలకొచ్చి కొన్ని కోట్ల రూపాయలు వాళ్ళు ఉద్యోగస్తులకు జీతాలు ఇచ్చే స్థాయికి వెళ్ళిపోయారు ఒకప్పుడు జీరోతో స్టార్ట్ చేసిన వాళ్ళు ఈరోజు ఆ స్థితికి ఎలా వెళ్ళారు అలా అవకాశాలు దొరికినాయి ఒకదానికోటి ఒకదానికోటి లింక్ అయినాయి ఆ స్థాయికి వెళ్ళిపోయారు దేవుడు నెరగిన అన్యజనులు ఆ స్థాయికి వెళ్ళినప్పుడు జీవం గల దేవుడు ఎరిగిన నీకు దేవుడు ఆ లింకులు కలపడా అవకాశాలు ఇవ్వడా అనుకూలతలు కల్పించడా ఆయనకు సమస్తము సాధ్యమే డౌటే లేదు అందులో రాజాది రాజు ముందుకెళ్ళినప్పుడు ఆయన రేంజ్లో నువ్వు అడుగు అరే ఏంద్రా నీకంత దురాశ అని అడగడు నిన్ను ప్రశ్నించడు ఎందుకంటే నీ ఇంటెన్షన్ ఇంటెన్షన్ ఏందో చూస్తాడు ఆయన నువ్వు ఏమనుకుంటున్నావో నీ లోపలే ఆలోచనలేంటో ఏ ఉద్దేశంతో నువ్వు అడుగుతున్నావో చూస్తాడాయన దాన్ని బట్టి నిన్ను గౌరవిస్తాడు నీకు సాయం చేస్తాడు హృదయంలో అయితే ఎప్పుడు ఉండాల్సినటువంటి ఆశ నేనొక్కడిని తిని నా కుటుంబం నేను మాత్రమే కడుపు నింపుకోవటం కాదు నేను చేసే కార్యం వల్ల పది మందికి అన్నం దొరకాలి పది మందికి అన్నం దొరకాలి పది మంది కడుపులు నింపబడాలి పది కుటుంబాలు బాగుపడాలి పది మంది పచ్చగా ఉండాలి పది కుటుంబాలు పండగ చేసుకోవాలి కాబట్టి కంపెనీలో జాబ్ కంపెనీ కొంతమంది కంపెనీలో జాబ్ దొరకలేదని ఏడుస్తూ కూర్చుంటారు వెర్రి ముఖం అది కాదు అసలు నీ ప్రార్థన నా తండ్రి నీకు ఇష్టమైతే ఒక కంపెనీ నేను మొదలుపెట్టేటట్టు సహాయము చేయి నా నుండి ఒక కంపెనీయే స్టార్ట్ అయ్యేటట్టు సహాయం అది కొంచెంగా ప్రారంభం అవ్వచ్చు అది విస్తారం అవ్వచ్చు దేవుడి చిత్తం నువ్వు అడగటం తప్పు కాదుగా కానీ మన హృదయం ఎప్పుడు కూడా ఆ విధమైన ఆలోచనలో ఉండాలి ఆఖరికి నువ్వు వ్యవసాయం చేసినా కూడా పది మందికి పని దొరికేటువంటి మైండ్ కలిగి ఉండాలి ప్రభావ నాకు పెట్టుబడినాయన ఒక ఎకరం కాదు పది ఎకరాలు వేస్తావు పది ఎకరాల్లో వంద మందికి పని దొరికిద్ది ప్రభు సాయం చేయన అని ప్రార్థన చేయాలి పండేటట్టు ప్రభావ గిట్టుబాటు ధర వచ్చేటట్టు ప్రభావ సరైన పంట ఎంపిక చేసుకోవటానికి కూడా నాకు తెలివిని నీ ప్రభు అంతకు ముందేడు పొగాకేసాడు పిచ్చ లాభాలు వచ్చినాయి అంతకుముందేడు తర్వాత తర్వాతేడు పొగాకేసారు ఇప్పుడు అందరూ పెద్ద పేషన్ తీసుకొని తిరుగుతున్నారు అంతకు ముందేసిన వాళ్ళకి ఫుల్ లాభాలు వచ్చినాయి నీ ఏడు మొత్తం ఎక్కడ పెట్టినా పొగాకు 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 ఇప్పుడు రేటు రాక వానగదడిసి ఎండకెండి అడిదిప్పేసుకొని ఇడిదిప్పేసుకొని అడిదిప్పేసుకొని ఇడి తిప్పేసుకొనే జరిగిపోయింది అట్లా కాదు అట్లా కాదు పంట వేసేటప్పుడు కూడా ప్రార్థనాపూర్వకంగా సిద్ధపడి దేవా నేనును పది మంది ఆహారము తిన్నట్లు ఏ పంట సముచితమో ఏది మంచిగా ఉంటుందో నా ప్రభా నాకు తెలివి నీ ప్రార్థనలో కొంచెం కనిపెట్టుకొని కుటుంబం అంతా కలిసి ప్రార్థన చేసి ఒక ఎకరం వేసి అర ఎకరం వేసి లేకపోతే ఎకరం వేసి రెండు ఎకరాలు వేసి కాదు నీకు దేవుడు పెట్టుబడి ఇస్తే నాలుగెకరాలు అనువైన పంట పెద్ద మొత్తాల్లో కాకపోయినా ఒక మో మోస్తరు పెట్టుబడులనైనా సరే వేసి నలుగురికి పని దొరికేటట్టు నీ కడుపు కూడా నిండేటట్టు ఎప్పుడు వ్యవసాయం చేసిన వ్యాపారం చేసిన జాబ్ వెతికినా ప్రస్తుతానికి ఏదో జాబ్ చేసుకుంటున్నావా స్తోత్రం అయితే అందులో తృప్తి చెందవాకు చేసుకుంటానే ఈ జాబులో నా ఒక్కడి కడుపే నిండుతుంది నేను కొద్దిగా ఇంకొక రకంగా ఇంకొక టైపు లేదని ఆలోచిస్తే ఇంకా పది మందికి దొరికిద్దేమో అని దేవుని ముందు ప్రార్థనలో పెట్టుకొని ప్రయత్నించు కంపెనీలో జాబ్ దొరకలేదని ఏడుస్తున్న నీ నీ చేత దేవుడు కంపెనీ పెట్టించగలడు దాన్ని రాణింపజేయగలడు కాదని నువ్వు చెబుతావా నీ ఏవో ఏ మలుపు తిప్పుతాడో ఏ ఏ మనిషికి దయ పుట్టిస్తాడో ఎవరికి మనల్ని నమ్మకస్తులుగా చూపిస్తాడో ఎవరి ఎడల ఏ కార్యం చేస్తాడో దేవునికి స్తోత్రం దేవుడే గదిలించవచ్చు అందుకే చదువుకునే బిడ్డలకి పనిచేసే బిడ్డలకి వ్యాపారం చేసుకునే బిడ్డలకి అందరికీ కూడా ఈ మైండ్ పది మందిని బ్రతికించాలి పది మందిని రక్షించాలి పది మందిని పోషించాలి అని తన గురించి మాత్రమే కాక ఇతరులను గురించి ఆలోచించేటువంటి ధోరణి కలిగి ఉండాలనేది నా అభిప్రాయం అండ్ దేవుని మనసు కూడా అదే ఇది కరెక్టే అన్నోళ్ళు చేతులు ఎత్తండి న్యాయమైన ప్రార్థన చేయొచ్చు అన్నోళ్ళు దేవునికి స్తోత్రం ఆ జూమ్లో ఉన్న వాళ్ళు కూడా చేతులు ఎత్తండి స్తోత్రం ఆ జూమ్లో ఉన్నోళ్ళు కూడా చేతులు ఎత్తండి లైవ్లో జూమ్లో రైట్ కనపడుతున్నారు నాకు చాలా సంతోషం తప్పకుండా నీ పిల్లల కోసం కూడా ఆ ప్రార్థన చేయి నా పిల్లలు అయినా ఈరోజు జాబ్ చేస్తున్నారు నా పిల్లలు కూడా పది మందికి అన్నం పెట్టేవాళ్ళు కావాలి పది మందికి ఉపాధి ఇచ్చేవాళ్ళు కావాలి ప్రభావ నా దేశం భయంకరమైన ప్రతికూలతల్లో ఉంది నా రాష్ట్రము ప్రతికూలతల్లో ఉంది మాలో చైతన్యం కలగాలి నాయన యువతకు ఉపాధి అవకాశాలు రావాలి ప్రభువా చాలా వరకు నిరుద్యోగ సమస్య ఉంది ఇప్పుడు సాఫ్ట్వేర్ ఫీల్డ్ కూడా ఎఫెక్ట్ కాబోతుంది ఏ వచ్చింది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ దానివలన ఇప్పుడు రాబోతున్నటువంటి ఐదు సంవత్సరాల్లో కొంచెం ఎఫెక్ట్ అవ్వబోతుంది ఇప్పటికే డెబ్బై వేల ఉద్యోగం నిన్న నేను చూశాను డెబ్బై వేల సాఫ్ట్వేర్ ఉద్యోగాలు బ్రేక్ చేశారంట ఇంకేదరిని ఇంకోటి కనపడుతుందా అంటే అందరికీ కనపడుతుంది అదొకటే ఇంక వేరే ప్రత్యామ్నాయ కనపడట్ల కానీ ఇంకా వేరే విషయాలు వేరే ఫీల్డ్స్ కూడా అభివృద్ధి చెందాలి మన వాళ్ళు ఇంకా మెరుచువుడ్గా ఆలోచించాలి ఇంకా అభివృద్ధి జరగాలి దానికోసం ఖచ్చితంగా ప్రార్థన చేయండి చేసి నేను చెప్పినట్టుగా దేవునికి మొరపెట్టండి భయపడకండి ఏం కాదు ఏం కాదు ఇప్పుడు ఏమో ఐదేళ్లలో ఇంకో మలుపు దేవుడు తిప్పొచ్చు ఏదో కార్యం చేయొచ్చు టెన్షన్ పడకండి టోటల్గా మీ అందరికీ చెప్పొచ్చేది ఏంటంటే మనందరి హృదయాలలో నేను పది మందికి పని కల్పించే విధంగా తయారు కావాలనే ధోరణయితే మంచిది అసలు క్రైస్తవుడు అనేవాడు కలిగి ఉండాల్సిన ధోరణే అది నేనొక్కడినే రక్షింపబట్టం కాదు పది మందిని రక్షణలోనికి నడిపించాలి అనేది మన నినాదం కదా నేనొక్కడిని నా నిత్య జీవానికి వెళ్ళటం కాదు నేను ఒక్కడిని నరకం తప్పించుట తప్పించుకోవటం కాదు పది మందిని తప్పించాలి పది మందిని నిత్య జీవానికి చేర్చాలి అనేది కదా మన భారం అందుకోసం మనం ప్రార్థన చేస్తాం అందుకోసం మనం కన్నీరు విడుస్తాం అందుకోసం మనం సువార్త పత్రికలు పంచుతాం అన్నీ చేస్తాం మన టైముని కష్టాన్ని ధనాన్ని అన్నిటినీ వెచ్చించి పది ఆత్మల్ని రక్షించాలని తపన పడతాం మనం అది ఒక క్రైస్తవుడి యథార్థమైన హృదయం మంచి హృదయం దేవుని మనసు అది ఎవరు మనసు దేవుని మనసు తన కోసం తను బ్రతకటం కాకుండా పది మంది కోసం బ్రతకటం అనేది నేను అంటున్నాను ఆత్మ సంబంధమైన విషయాలే కాదు భౌతికంగా కూడా క్రైస్తవుడు అలానే ఉండాలి